తాతగారి ఊరు నిమ్మకూరులో ముప్పై ఎకరాల పొలం కొన్నారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ముప్పై ఎకరాల పొలం కొన్నట్టుగా తెలుస్తోంది. మరి నిమ్మకూరులో ఎన్టీఆర్కి ఎన్నో ఆస్తిపాస్తులున్నాయని స్వయంగా కొడాలి నానియే చెప్పారు. సో నిమ్మకూరులో బసవతారకం ఎన్టీఆర్ గారి విగ్రహాలకి సంబంధించిన పొలాన్ని కూడా తాము ఎన్టీఆర్ కలిసి నిర్మించామని, దీనికోసం అరవై లక్షల పైగానే ఖర్చయిందని అప్పట్లోనే చెప్పారు. సో ఎన్టీఆర్ గారి ఊరిని మర్చిపోకూడదని మరి ఇప్పటికే ఎన్నో ఆస్తులను అక్కడ కొనిపెంచారు. బాలకృష్ణ కానీ లేకపోతే చంద్రబాబు కానీ మిగతా కూతుళ్ళకు కానీ ఈ ఆలోచన అసలు లేదని ఎన్టీఆర్ని సంబంధం లేనట్టు నందమూరి కుటుంబం మాట్లాడుతుంది. కానీ ఎన్టీఆర్ఏ తన తాతగారు పుట్టిన ఊరితో ఎన్నో సంబంధాలు పెట్టుకున్నారని, అక్కడ ఎంతోమంది పేదలకు ఎన్నో దానాలు చేశారు. అంతేకాకుండా తన తాతగారికి సంబంధించిన ఆస్తి చుట్టూ మరింత ఆస్తుల్ని పోగేశారు. అటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఎప్పుడు ఎవరు చూడనేలేదంటూ చెప్తున్నారు. ఎన్టీఆర్కి సంబంధించిన ఈ జ్ఞాపకాలు మాత్రం మరింతగా అందరినీ సైతం మెస్మరైజ్ చేస్తోంది. అందుకే ఇప్పుడు తన తాతగారి ఊరు నిమ్మకూరులో దాదాపు ముప్పై ఎకరాల పొలాన్ని కొన్నారట ఎన్టీఆర్. వీటిని ఆయన పొలాలను కొని కౌలుకి ఇచ్చేస్తారు. దాంట్లో వచ్చే ఆదాయాన్ని కూడా అక్కడ పనిచేసే వాళ్ళని సమాన భాగాలుగా తీసుకోమంటారు. ఎన్టీఆర్ చేస్తున్నటువంటి ఈ వ్యవసాయం మాత్రం వేరే లెవెల్ కాబట్టి ఖచ్చితంగా పండించేటువంటి కూరగాయలు వాటికి సంబంధించిన విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు అన్నీ కూడా ఎన్టీఆర్ తీసుకుంటారు. కేవలం లాభాలు మాత్రం అక్కడ వాళ్ళకి ఇస్తారని తెలుస్తోంది. ఎన్టీఆర్ యొక్క మనసు ఇంత బంగారం లాంటి దాన్ని తెలుసుకొని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. ఎన్టీఆర్ అంటే నిజంగా గ్రేట్ కదా.